Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈటూరు డెవలప్మెంట్ సొసైటీ ఏర్పాటు చేసిన ఇరవై ఐదేళ్ల సిల్వర్ జూబ్లీ కార్యక్రమం. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం, జెడ్పీహెచ్ఎస్ వార్షికోత్సవం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుంగతుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు మందుల శామేల్, సూర్యాపేట జిల్లా collector Tejas Nandlal Pawar, superintendent of police Narasimha, ప్రత్యేక అతిథులు అశోక్, పార్థసారథి, బండి సాయన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం వక్తలు ప్రసంగించారు.
వేరే ఆలోచన లేకుండా మన పాఠశాల అనే ఒక భావంతో వచ్చిన అటువంటి గ్రామ పెద్దలు, అదేవిధంగా ఈ పాఠశాల చదువుకున్న నాతోటి విద్యార్థులు, విద్యార్థినులు, నా సీనియర్లు, నా జూనియర్లు అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ, పిహెచ్ఎస్ ప్రాథమిక పాఠశాల మరియు ఉన్నత పాఠశాల అనే మహావృక్షం కింద చదువుకున్న విద్యార్థులందరూ విద్యను అభ్యసించి భగవంతుడి ఆశీర్వాదంతో పరిస్థితులు అనుకూలించి కొంతమంది ఉన్నత విద్యతో వివిధ పట్టణాల్లో.
Thanks for watching. Please like, share, subscribe.